పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఈ సంస్థలన్నీ ఖతం చేసిర్రు. ఎందుకు ఖతం చేసిర్రు ఈ అగ్రవర్ణాలు అంటే పంతొమ్మిది వందల తొంభైలో బీసీలకు రిజర్వేషన్, ఉద్యోగాలలో రిజర్వేషన్ అనేటువంటిది ట్వంటీ సెవెన్ పర్సెంట్ రికమెండ్ చేసిన మండలు, దాన్ని విపి సింగ్ ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఓకే చేశారు. ఇప్పుడు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ తీసుకొని ఈ కంపెనీలలో చేరితే వీళ్ళు పెద్దోళ్ళు కదా, అందుకే ఈ కంపెనీలను మూసేస్తే ఖతం అయిపోతుంది కదా అని కంపెనీలను మూసేసారు. అంటే నీకు నిజామేమో కంపెనీలు తెరిచి నీకు ఉద్యోగాలు ఇస్తే ఉన్న కంపెనీలలో నీకు రిజర్వేషన్ ఆధారంగా వస్తున్నాం అని చెప్పి కంపెనీలు మూసి కంపెనీల పేరు మీద ఉన్నటువంటి వేల ఎకరాల భూములను ప్రైవేట్ పరం చేసి అమ్ముకున్నారు.
ఖతం చేసి పడేసి.
రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు నిజాం షుగర్ అమ్మేశారు. ఎన్ని వేల ఎకరాల భూములు చాలా ఉన్నాయి ఇట్లా. బీసీ ప్రజలారా, ఎస్సీ ప్రజలారా, ఎస్టీ ప్రజలారా, ఎస్సీ ఎస్టీ వాళ్లకు రిజర్వేషన్ ఉంది కాబట్టి కంపెనీలలో వాళ్ళకు ముందు నుంచే వచ్చింది. కానీ బీసీలకు రిజర్వేషన్ తొంభై రెండులో స్టార్ట్ అయింది కాబట్టి ఈ రిజర్వేషన్ కాగితాలు తీసుకొని ఉద్యోగాలలో వస్తున్నారు వీళ్ళు అని చెప్పి కంపెనీలను మూసేసిర్రు వీళ్ళు. అంటే నీళ్ళు తాగటానికి వస్తే కుండ వాళ్ళ కొట్టినట్టుగా కంపెనీలనే ఖతం చేసి. మీకు ఒక విషయం చెప్తా, ఈ ఐడిపిఎల్ అనేటువంటి కంపెనీ ఉంది కదా, ఈ ఐడిపిఎల్ అనేటువంటి కంపెనీల్లో కల్లె మంజిరెడ్డి కల్లె మంజిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఇందులో ఈ Indian drugs and pharmaceutical company limited లో ఈయన ఉద్యోగిగా చేరి ఈయన ఫార్ములాలు ఖతం చేసి రెడ్డిస్ ల్యాబ్ అని పెట్టాడు. రెడ్డిస్ ల్యాబ్ రెడ్డిస్ ల్యాబ్ ఇవాళ వేల కోట్ల సామ్రాజ్యంలో ఉంది.
టర్నోవర్.
ఐడిపిఎల్ మూతపడింది. వీళ్ళకి అప్పచెప్పిన ఏ వ్యవస్థను కూడా వీళ్ళు సమర్థవంతంగా నిర్వహించకుండా సత్యనాశనం చేసి వాళ్ళ వర్గాల కోసం ఇచ్చింది. డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళకు రాష్ట్రాన్ని అప్పచెప్తే నిజామేమో మన నెత్తి మీద ఒక్క అనా పైసా ఖర్చు లేకుండా అప్పు పెట్టకపోతే వీళ్ళు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు పేద వర్గాల మీద అప్పు చేసి భూములు, అధికారం అన్ని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఎందుకు రావాలి తెలంగాణ రాష్ట్రంలో బీసీ రాజ్యం అంటే ఇగో ఇట్లా లక్ష ఉదాహరణలు చెప్తున్నా, లక్ష ఉదాహరణలు చెప్తా. వీళ్ళు కంపెనీలు పెట్టి కంపెనీల ద్వారా గ్రూప్ వన్ లో చిన్నది గ్రూప్ వన్ ఇప్పుడు అంశము, ఎందుకంటే నేను చెప్తుంది మొత్తం హిస్టరీ చెప్తా ఉన్నా. నీకు ఉద్యోగాలే లేకుండా చేస్తా ఉంటే కంపెనీలే ప్రైవేటీకరించారు, ప్రైవేటు కంపెనీలలో రిజర్వేషన్లు ఉన్నాయి కదా, అందుకోసం వాటిని కొల్లగొట్టారు. ముప్పై రెండు ఎకరాలు ఇచ్చారు అపోలో ఆసుపత్రికి. అన్ని తెలుసు నీతో ఎమ్మెల్సీ చేసింది ఇది కాదు అన్న, బీసీ అధికారంలోకి రాకుండా ముప్పై సంవత్సరాల వరకు ఏం పీకలేం, ఇది తెలుసుకోను ముందు గ్రూప్ వన్ అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇగో ఈయన నేను మరో మరో మత్తున్న ఇరవై తొమ్మిది జీవో కొంపలు ముంచుతుందిరా అంటే ఆయన ఎవడే కానీ ఇట్లా ఈ ఇగో ఇలా ఇలా పరిస్థితి ఇట్లా ఉంది.
ఎస్.
నేనేం చెప్తా ఉన్నంటే మొత్తం ఈ రాజ్య పరంపరలో ఈ క్రమం ఏదైతే ఉందో నిజాం నుంచి మనకు రావాల్సినటువంటి ఆస్తులు మనకు రావాల్సిన ఎవడు అనుభవించాలి? బాధితుడు అనుభవించాలి. నిజాం కాలంలో రజాకారులు, భూస్వాములు, పెత్తందారుల తోట చేత అణచివేయబడ్డటువంటి వర్గాలకు నిజాం సంపద రావాలి. కానీ నిజాం సంపద ఇక్కడ ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు ట్రాన్స్ఫర్ కాలే, మళ్ళా పెత్తందారులు, భూస్వాములు, వెలమలు వీళ్ళకు ట్రాన్స్ఫర్ అయిపోయింది. రాహుల్ గాంధీ గారి వార్త.